Jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రేషన్ కార్డుల పంపిణీ. మంత్రులు పొన్నం, తుమ్మల, ఉత్తమ్లకు స్వాగతం పలికిన ప్రణవ్. ఇక రేషన్ కార్డుల నిరంతర ప్రక్రియ. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, పదేళ్ల నిరీక్షణకు పద్దెనిమిది నెలల్లో పరిష్కారం చూపించామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం రోజున మానకొండూరు నియోజకవర్గంలోని శంకరపట్నం మండలంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులకు హెలీప్యాడ్ ద్వారా సాదర స్వాగతం పలికారు ప్రణవ్. ప్రభుత్వం పేద ప్రజలకు అండగా ఉండాలని నూతన రేషన్ కార్డులు పంపిణీ ప్రక్రియ ప్రారంభించిందని, ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతో మాత్రమే సాధ్యమని, ఇది నిరంతర ప్రక్రియ అని అన్నారు. సంక్షేమ ఫలాలు పేద ప్రజలకు అందజేస్తామని తెలిపారు.